జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొన్న మధ్య మా పిల్లలు ఏవో బట్టలు కొనుక్కుంటే వినాయక చవితి ముందు ఈ ఫోటో ఇచ్చారండి, చాలా బాగుంది, అందుకని షేర్ చేశా. ఈ ఆంజనేయ స్వామిని ఆన్లైన్ తెప్పించుకున్నాడు మా అబ్బాయి కార్లో పెట్టుకోవడానికి. కార్లో వినాయకుడి బొమ్మలు పెట్టుకుంటారు కదా సాధారణంగా. మా అబ్బాయి ఏమో అదే మా శివాకి హనుమంతుడు చాలా ఎక్కువ ఇష్టం అనమాట, అందుకని ఆ ఐడల్ తెప్పించుకుని అది పెట్టుకున్నాడు. ఇదిగో ఇక్కడ మీకు కనిపిస్తోందా, ఉత్తి చెట్టు చూపిస్తున్నాను నన్ను అనుకోవద్దు. చూడండి చూడండి చూడండి, కదులుతుంది. అదిగో అదిగో అదిగో. నిన్న పొద్దున్నే మాకు దర్శనం, నేను నిద్ర లేచేటప్పటికే మామిడి చెట్టు మీద కూర్చుని ఉందన్నమాట కోతి. ట్యూస్డే మార్నింగ్స్ అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి ఇలాగా. నిన్నైతే ఆల్మోస్ట్ ఒక గంట, 50 minutes to 1 hour spend చేసిందండి. స్పెండ్ చేసి చక్కగా, మావి 2 మామిడి చెట్లు ఉన్నాయి, ఆ మధ్యలో ఒక దానిమ్మ చెట్టు ఉంటుంది. ఆ దానిమ్మకాయలు దొరికేదానికి చక్కగా కోసుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి కోసుకుని చక్కగా తిని, ఈ చెట్టు మించి ఆ చెట్టు మీదకి, ఆ చెట్టు మించి ఈ చెట్టు మీదకి ఎగిరింది కాసేపు. పక్షులు అవి కూడా ఎగురుతుంటే వాటితో ఆడింది. ఫైనల్లీ మేడ మీదకి వెళ్ళింది, మళ్ళీ వచ్చింది, అలా ఏదేదో చేసింది. చూడండి ఒక కాలు చూడండి, ఒక కొమ్మకి ఎలా దన్నెట్టు కూర్చుందో, పడిపోకుండా బ్యాలెన్సింగ్ అనమాట. మా వారు వీడియో తీస్తున్నారు, నాకు కొంచెం భయం. ఆయన్ని చూస్తుంది మధ్య మధ్యలో, నీ ఇష్టం నువ్వు ఏమైనా చేసుకో, నేను మటుకు తింటున్నాను, నువ్వు వీడియోలు తీసుకో, ఫోటోలు తీసుకో, అప్లోడ్ చేసుకో, no objection from my side అని పర్మిషన్ ఇచ్చినట్టు కూర్చుంది. సో మీకు కూడా చూపిద్దామని చెప్పి ఈ వీడియో నేను ఇవాళ షేర్ చేస్తున్నాను అనమాట. చాలా క్యూట్గా అనిపించింది అలా కూర్చుని తింటుంటే. అవన్నీ చిన్న చిన్న కాయలు, ఇంకా పెద్దవి చూడండి ఎలా పడేస్తుందో తిన్నవి, ఇంకా పెద్దవి కూడా అవ్వలేదు యాక్చువల్లీ. ఎప్పుడు ఇంత టైం స్పెండ్ చేయదు, వస్తూనే ఉంటాయి కోతులు. కానీ నిన్న మటుకు చక్కగా ఎంజాయ్ చేసింది. నాకు ఏంటో ముచ్చటగా అనిపించింది, ట్యూస్డే మార్నింగ్ వచ్చింది కదా అని. సాధారణంగా రావడం ఉందండి మా కాలనీలోకి, వస్తూ ఉంటాయి ఉండుండి, పెద్ద ఎక్కువ ప్రాబ్లం అయితే ఏం క్రియేట్ చేయవు, అటు ఇటు కాసేపు గెంతి వెళ్ళిపోతాయి అన్నమాట. నిన్న మటుకు ఇది ఇలా చేసింది. నేను కూడా వీడియోలో చూస్తున్నాను, డైరెక్ట్గా వెళ్ళి ఒక్క 30 సెకండ్స్ చూసుంటాను అంతే. ఈ మా వారే త్రూ అవుట్ తీశారనమాట వీడియో. కొంతసేపు పోయిన తర్వాత అన్నీ తినేసిన తర్వాత ఇంకా విసిగైనట్టుంది. అదిగో మెల్లిగా లేచి వెళ్తుంది చూడండి, మెల్లిగా లేచి పై మేడ మీదకి వెళ్ళిపోయింది, ఈ కొమ్మ ఆ కొమ్మ పట్టుకుని అలాగా. అదనమాట మా కోతి స్టోరీ. సరే, రేపటి నుంచి మనకి దసరా నవరాత్రులు స్టార్టింగ్ కదా, సో పూజ సామాను అంతా కూడా ఇలా చక్కగా తోమేసి గోడ మీద ఆరబెట్టుకున్నాను అనమాట అండి.
ఇవన్నీ మంచిగా పీతాంబరి పౌడర్ ఉంటుంది కదా, దాంతో తోమాను. అవైతే ఏంటంటే కొంచెం ఎక్కువ రోజులు నల్లబడిపోకుండా ఉంటాయన్నమాట. చింతపండుతో ఎందుకో తొందరగా నల్లబడిపోతాయని అనిపిస్తుంది నాకు. ఆ పీతాంబరి అవైలబుల్ ఉంది కాబట్టి అది. ఇది తమలపాకు మొక్క మటుకు మన వర్షాలకి మంచిగా ఎదిగిందని చూసారు ఎంత బాగుందో. ఈ ప్లేస్లో ఎప్పుడు తమలపాకు మొక్కే ఉంటుంది, నేను ఇంకా అది రీప్లేసే చేయను అనమాట, ఎప్పుడు ఆ మొక్కే ఉంటుంది. ఇది వాటర్ లిల్లీ, ఇది కూడా మంచిగా వచ్చింది మన వర్షాలకి. ఈ చెంబు ఒకటి మీకు చూపించడం మర్చిపోయాను, కలసం చెంబు, అందుకని అది కూడా పెట్టా. నెక్స్ట్ ఇవేంటంటే మన అఖండం పెట్టుకోవడానికి పెద్ద ఒత్తులు కావాల్సి ఉంటాయండి. అఖండ దీపం పెట్టుకోవడానికి మామూలు చిన్న ఒత్తులు అయితే సరిపోవు అనమాట. సో అవి కొంటున్నాను ఎప్పుడూను, ఒక్కొక్కసారి ఏమో నిలుస్తాయి, ఒక్కొక్కసారి ఏమో పెట్టిన గంట గంటన్నరకే మొత్తం ఒత్తంతా హుతం అయిపోతుంది. సో ఇది మా వదిన ఇలా చేయించుకుంటుంది ఈ మధ్య, ఇది మీకు అర్థం అవుతుందని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. టవల్స్ ఉంటాయి కదా, కొత్త టవల్ ఒకటి తీసుకుని దాన్ని ఇలా పేనాలండి. పేనడం కూడా అందరి వల్ల అవ్వదు. సన్న స్ట్రిప్స్లా కట్ చేసుకుని ఇలా తొడ మీద పెట్టి పేనడం అంటారు దాన్ని, ఇలా ఇలా నలుపుతారనమాట. అది ఇలా ఉండలు కట్టినట్టు ఉంటుంది. మనం నూనెలో వేసిన తర్వాత ఆటోమేటిక్గా అవే ఓపెన్ అవుతాయట నూనె పీల్చుకుని. అప్పుడు ఒక సైడ్ నూనెలో ఉన్న సైడ్ వదిలేసి ఇవతల సైడ్ మనం అంటిస్తాం కదా, అటు సైడ్ సన్నగా కొంచెం కట్ చేసుకోవాలి అంతే. ఇవి బాగా నిలిచి వెలుగుతాయి మనకు, అఖండం 10 రోజులు కావాలి కదా అందుకు. ఇవి ఒకసారి నేను ఆల్రెడీ మీకు షేర్ చేశాను, వరలక్ష్మి వ్రతం ముందు తీసుకున్నాం అని చెప్పి. వీటిలో పెడదాం ఈసారి అఖండ జ్యోతులు అని చెప్పి అనుకుంటున్నాను. ఒక దాంట్లో ఎప్పుడు వెలుగుతూ ఉంటుంది, ఇంకో దాంట్లో కూడా నూనె పోసి రెడీ పెట్టుకుంటాం అనమాట. ఒకవేళ పొరపాటు ఏదైనా జరిగి ఆ అఖండం కానీ కొండెక్కిపోతే మనం వెంటనే రెడీగా పెట్టేసుకోవడానికి నూనె వేసి ఒత్తి వేసి రెడీ పెట్టుకుంటాం. ఇవాళేమో మా స్పందనకి హాలిడే అనమాట, 2 అక్టోబర్ కదా. సో బ్యూటిషియన్ పిలిచింది, ఇద్దరికి సర్వీసెస్ అవసరం ఉన్నాయని చెప్పి. ఆ అమ్మాయి రాగానే ఇవన్నీ ఇలా సెట్ చేసి వీడియో తీసి వాళ్ళ ఎస్ మేడం మన కంపెనీ నుంచి పిలిచింది. ఫస్ట్ టైం అనమాట వాళ్ళు మేమేం పిలవడం, ఎప్పుడైతే అర్బన్ క్లాప్ నుంచే వస్తారు, లేకపోతే మేమే పార్లర్కి వెళ్తాము. సో ఈ అమ్మాయి అన్నీ ఇలా పేర్చి వాళ్ళకి వీడియో తీసింది, పంపించింది అనమాట ఎస్ మేడం కంపెనీ వాళ్ళకి. అలా వాళ్ళు కంపల్సరీగా చెయ్యాలట, అది రూల్ అట వాళ్ళకి. సో అది మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఆ అమ్మాయి సర్వీసెస్ అయితే మాకు చాలా చాలా నచ్చాయండి, చాలా బాగా చేసింది. సో ఇది ఈరోజు వీడియో, మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi world.